విశాఖపట్నంలో భారతీయ జనతా మజ్దూర్ సంఘ్ ఆధ్వర్యంలో అవగాహన సదస్సు జరిగింది. ఈ సమావేశంలో సంస్థ పనితీరు, ఉద్దేశం, కార్మికుల సమస్యలు, వాటి పరిష్కార మార్గాలపై చర్చించారు. సదస్సులో మాట్లాడిన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వండాని శ్రీనివాసరావు హోంగార్డ్స్ భవిష్యత్తు భద్రత లేకుండా ఉన్నారని, వారు రిటైర్ అయిన తర్వాత జీవనోపాధి కోసం ప్రభుత్వం తగిన ఆర్థిక భద్రత కల్పించడం లేదని విమర్శించారు. ఈ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తానని చెప్పారు.
ఇది ఓన్లీ అవగాహన సదస్సు మాత్రమే. ఇంకొక 10 రోజుల్లో పెద్ద ఎత్తులో జాతీయ సెంట్రల్ నుంచి అలాగే మన రాష్ట్రం నుంచి పెద్ద ఎత్తులో మీటింగ్స్ పెట్టడానికి సన్నాహాలు జరుపుతున్నాం. మహా అంటే 10-12 రోజుల్లో స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ మన సెక్రటరీ గారు చెప్పారు మీకు. సెలవు తీసుకుంటాం.
ప్రతి కార్మిక సోదరుడికి సోదరిమణికి బీజేఎంఎస్ మీకు తోడుగా ఉంటుందని, తోడ్పాటుగా ఉంటుందని, మీకు ధైర్యంగా ఉంటుందని, మీకు భరోసాగా ఉంటుందని చెప్పడానికి ఈరోజు విశాఖపట్నం రావడం జరిగింది. అయితే రాష్ట్రంలోనూ దేశంలోనూ అనేక సంఘాలు ఉన్నాయి, కానీ బీజేఎంఎస్ యొక్క ప్రత్యేకత మన నేషనల్ ప్రెసిడెంట్ గారు నేరుగా ప్రభుత్వంతో మాట్లాడేటువంటి ఒక మహానాయకుడు ప్రకాష్ రంగారి యొక్క నాయకత్వంలో మనందరం కూడా ముందుకు వెళ్ళాలనేది ఈరోజు ప్రత్యేక ఆహ్వానంగా పలుకుతున్నాం.